హాయ్ అండి, మేస్త్రీలు అయితే పని చేస్తున్నారనమాట. అలానే ఈరోజు వాళ్ళ కోసం ఏం వంట చేస్తున్నా ఏంటి అనేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలానే ప్లాస్టింగ్లు అవి చేస్తున్నారన్నమాట. ఈరోజు మాత్రం కొంచెం పులుపు తీపి అన్నట్టుగా బాగుంటుంది, చింతకాయ పచ్చడిలా ఉంటుంది. పొద్దు పొద్దున్నే ఇంకా ఎవ్వరూ రాలేదు, అంటే చేపలు కానీ ఏమీ రాలేదన్నమాట. ఈరోజు చక్కని పువ్వులు, చల్ల చల్లని వాతావరణం చూసారుగా. చక్కని పువ్వులు, మా చెట్టు పువ్వులు. గుంపులు గుంపుల కింద అక్కడ చేపలను కొంటున్నారు అనమాట. ఇవైతే ఈరోజు వంట చేస్తున్నా. ఇవి ఇంకో కొన్ని తీసుకొచ్చారు, అవి ఇవి అనమాట. అలానే ఈరోజు ఈ కూరని ఎలా వండుకుంటారో చూపిస్తా. కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చిన్నప్పుడు మనం చింతకాయ పచ్చడి కొనుక్కునే వాళ్ళంగా అలా ఉంటుందన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మనం చిన్నప్పుడు కొనుక్కునే వాళ్ళంగా ప్యాకెట్లలో అలా ఉంటుంది. ప్యాకెట్లో చింతపండు పచ్చళ్ళ కొనుక్కునే వాళ్ళంగా అలా ఉంటుందన్నమాట. నాకైతే ఇష్టమే ఈ చేపలు అయితే, నేను తింటూ ఉంటాను. చాలా చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా తీతీగా ఉన్నట్టు ఉంటుంది. ఈ కూరకైతే ఎక్కువ చింతపండు అలానే పంచదార కూడా కావాలన్నమాట ఈ కూరకి. ఉంటున్నారు ఏంటనేది. ଅଣ୍ଡା ନାହିଁ ନା ନାଟି ଅଣ୍ଡା ନାହିଁ ବାବା, ନାଇଁ ସରିଗଲାଣି। ମୋ ପାଇଁ ରାନ୍ଧୁଛି ରାନ୍ଧୁଛି, ଖାଇବା ନା।
ఇది ముఖ్యం అన్నమాట. ଦେଖେଇଦେନି ଚଡ଼ଚଡ଼ା ଖାଇକି ଖଟା ମିଠା ଲାଗିବ। టేస్ట్ ହେଇଛି ନା ଚିଣ୍ଟୁ କହିଦେନି
ଖାଇଛି ନା ଫାଷ୍ଟ।
పుల్ల పుల్లగా తీతీగా బాగుంది.
గింజన్నలోకి బాగుంటుంది. అవునా? కో. చేపల కర్రీ మేస్త్రీలు తింటారుగా, మేస్త్రీల కోసం వంట చేశాను. ఇక్కడ ఇంకొకటి వేడి వేడి అన్నం.